గుంటూరు జిల్లాలో ఒక 8 ఏళ్ల చిన్నారి చేసిన సాహసానికి ఇప్పుడు అంతా ప్రశంసలు కురిపిస్తున్నారు. తల్లి ఆరోగ్యం క్షీణించడంతో కుటుంబం జీవనాధారం కోల్పోయింది. దీంతో చిన్నారి యశ్వంత్ ప్రభుత్వాన్ని కదిలించాడు. ఈ ఫోటోలో కనిపిస్తున్న బాలుడి పేరు యశ్వంత్, 8 సంవత్సరాలు. గుంటూరు ప్రభుత్వ ఆసుపత్రి సమీపంలో ఒక టిఫిన్ బండిని పెట్టుకుని దానిపై వీరు ఆధారపడి జీవిస్తున్నారు. అమ్మ రాధిక ఒక సాధారణ మహిళ. చాలా రోజుల నుంచి కూడా ఈ టిఫిన్ బండి పెట్టుకొని ఈమె కుటుంబాన్ని పోషించుకుంటూ వస్తుంది. అయితే ఇటీవల రోడ్డు విస్తరణ పనులు మొదలవడంతో మున్సిపల్ అధికారులు ఆమె బండిని తొలగించారు. దీంతో కుటుంబం జీవనాధారం కోల్పోయిందనే చెప్పవచ్చు. కష్టాలు వెంటాడుతున్నాయి. ఈ నేపథ్యంలో అందరం కలిసి చనిపోదామని చెప్పి తల్లి రోదిస్తూ ఈ విషయాన్ని తన కొడుకు చెప్పింది. తెలివిగా ఆలోచించినటువంటి కొడుకు ఈ విషయాన్నంతా కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాలని ఆలోచించాడు. ఆలోచించిందే తరువాయి వెంటనే తమ సమస్యను ఒక పేపర్పై పెట్టి గుంటూరు జిల్లా కలెక్టర్ నాగలక్ష్మికి స్వయంగా కలిసి అక్కడ వినతిపత్రం సమర్పించారు. మా అమ్మకు హృదయ సంబంధిత వ్యాధి ఉందని, బండి లేకపోతే మేము బ్రతకలేమని జిల్లా కలెక్టర్కు యశ్వంత్ తెలియజేశాడు. చిన్నారి మాటలు విన్న కలెక్టర్ చలించిపోయారనే చెప్పవచ్చు. వెంటనే సంబంధిత మున్సిపల్ అధికారులకు ఫోన్ చేసి టిఫిన్ బండి పెట్టుకునేలా అనుమతి ఇవ్వాలని ఆదేశాలు జారీ చేశారు. ఈ సంఘటనలో యశ్వంత్ చూపిన ధైర్యం, బాధ్యత, సమస్య పరిష్కారానికి చేసిన ప్రయత్నం సామాన్యులకే కాదు, అధికారులకు కూడా చలనం కలిగించిందని చెప్పవచ్చు. తల్లిని ఆదుకునే కొడుకు, కుటుంబాన్ని నిలబెట్టే చిన్నారి. ఇది కేవలం వార్త కాదు, మానవతా విలువలకు నిలువెత్తు నిదర్శనమని చెప్పవచ్చు.